హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. పప్పు నానబెట్టి పిండి రుబ్బే పని లేకుండా క్రిస్పీగా అప్పటికప్పుడు కొబ్బరి దోశలు ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూసేయండి. దీనికోసం మనము లేత కొబ్బరిని తీసుకోండి. కొబ్బరి వెనకాల ఉన్న పొట్టును తీసేసి చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మనము ఒక జార్ని తీసుకోవాలి. జార్లోకి మనము ఒక కప్పు దాకా బొంబాయి రవ్వను, ఉప్మా రవ్వను తీసుకోండి. నేను చెప్పే కొలతలకి మీకు 5 దోశల దాకా వస్తాయి. ఇదే కొలతలను పాటిస్తే మీకు కూడా దోశలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇందులోకి ఒక స్పూన్ శనగపిండిని, ఒక స్పూన్ గోధుమ పిండిని తీసుకోండి. వీటిలో మనము కట్ చేసుకొని పెట్టుకున్న కొబ్బరి ముక్కలను వేసుకొని నీళ్ళని కొంచెంగా చేర్చుకుంటూ ఇలా పిండిని గ్రైండ్ చేసుకోండి. ఇందులోకి 2 స్పూన్ల దాకా చిక్కటి పెరుగును వేసుకోండి. నీళ్ళని కొంచెం కొంచెంగా చేర్చుకుంటూ గ్రైండ్ చేసి ఆపేస్తూ మళ్ళీ గ్రైండ్ చేస్తూ ఇలా మనము పిండిని రుబ్బుకోవాలి. చూడండి, పిండి ఎంత హార్డ్గా ఉందో. దీనిలో మళ్ళీ మనం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ చక్కెరని, ఒక స్పూన్ ఉప్పును వేసుకోండి. చక్కెర వేయడం వల్ల మనకు దోశలు చాలా మంచి కలర్తో క్రిస్పీగా వస్తాయి. చూడండి, పిండి ఇలా చాలా సాఫ్ట్గా ఉండాలి. ఇంకా పిండి మరి పల్చగా కానీ మరి తిక్కగా కానీ ఉండకుండా ఈ కన్సిస్టెన్సీలో మనము పిండిని రుబ్బుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. మనము పిండి అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి ఇందులో మనము దోశలు చాలా సాఫ్ట్గా క్రిస్పీగా రావడం కోసము ఫ్లేవర్ లేని ఈనోని వేసుకోండి. ఈ ప్యాకెట్ మొత్తంగా పడుతుంది. సగం వేస్తే మనకు దోశలు అనేవి సరిగా రావు. ఈనో పౌడర్ పిండిలో బాగా కలిసేలాగా కలపండి. ఇలా బబుల్స్ బబుల్స్ లాగా పిండి చక్కగా అప్పటికప్పుడు పొంగుతుంది. ఇలా బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పేనం పెట్టుకొని పేనాన్ని వేడి చేయండి. పేనం బాగా వేడెక్కిన తర్వాత ఇలా తడి క్లాత్తోని తుడుచుకొని మనము స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. పిండిని వేసుకొని దోశను వేసుకోండి. మనము దోశ పైన కూడా మూత పెట్టాల్సిన అవసరం లేదు. దోశను మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా స్ప్రెడ్ చేయండి. చాలా బాగా బబుల్స్ వచ్చేసి మనకు పొంగుతుంది. అలాగే మంచి కలర్ కూడా వస్తుంది. పేనాన్ని మనము స్టవ్ పైన ఇలా రౌండ్గా తిప్పుతూ అన్ని వైపులకు కాల్చుకుంటే దోశ చాలా చక్కగా ఎర్రగా మంచి కలర్తో బాగా వస్తుంది.
మీకు ఇప్పుడు దోశను తిప్పి చూపిస్తాను. చూడండి, దోశ ఎంత బాగా మనకి స్టిక్ అవ్వకుండా ఈజీగా వచ్చేస్తుందో. చాలా చక్కగా కాలింది కదా. మనము దోశ పైన నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకోండి. అలాగే మీకు మరొక దోశను వేసి చూపిస్తాను. మళ్ళీ కూడా మనము కొంచెం వాటర్ని పేనం పైన స్ప్రింకిల్ చేసి మళ్ళీ క్లాత్తో నీట్గా తుడుచుకొని అప్పుడు మళ్ళీ మనము దోశను వేసుకోవాలి. పిండిని ఇలా బాగా స్ప్రెడ్ చేసుకుని దోశ వేసుకున్న తర్వాత మనము ఇడ్లీ పొడిని కానీ మనము మసాలా పొడిని కానీ దీనిపైన వేసుకోవాలి. దోశ పైన మనము మసాలా పౌడర్ని స్ప్రింకిల్ చేసుకోవాలంటే మనము ఇలా టీ ఫిల్టర్లో వేసుకొని మనము దోశ పైన చల్లించుకుంటే మంచిగా ఈవెన్గా అంతా బాగా పౌడరు స్ప్రెడ్ అవుతుంది. పైన మంచి కలర్ తోటి క్రిస్పీగా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇది చాలా మంచి ఆప్షను. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చిన్న టిప్స్ని ఫాలో అవుతూ మీరు దోశను వేయండి. అన్ని దోశలు కూడా చాలా బాగా వస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడము అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.